మన ప్రభును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. చిట్టిల సతీష్ ఒక 10 లక్షల ఆర్థిక సహాయము బేతు వివేక్ గారి మందిరానికి ఇచ్చాడు. ఆయన ఛానల్లో పబ్లిక్గా పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆయన ఇచ్చిన 10 లక్షలు అంగీకరించడం వల్ల కృపా సమాజం వాళ్ళు, బేతు వివేక్ గారి మందిరం వాళ్ళు ఆయన చేస్తున్న వ్యాపారంతో పబ్లిక్గా అంగీకరిస్తున్నట్టు. మీరు నిజంగా దేవుని ప్రేమిస్తే కొన్ని విషయాలు మీరు ఆలోచించాలి. ప్రతి సంఘానికి ఒక కాపరి ఉండాలి. అది సార్వత్రిక సంఘ క్రమము, దేవుడు పెట్టిన నియమం అది. దానిని ఏమాత్రం పట్టించుకోకుండా 40 చోట్ల స్క్రీన్స్ పెడుతూ నా లక్షణం నేనే కాపరిని చెప్పుకోవడం అనేది అది పూర్తిగా వాక్య విరుద్ధం అన్న విషయం మీకు కూడా తెలుసు. మీరు ఆయన దగ్గర నుంచి ఆ డబ్బులు తీసుకుంటే దేవుడి వాక్యానికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, విలువ ఇవ్వట్లేదు అని పబ్లిక్గా చెప్తున్నట్టు. ఖచ్చితంగా మీరు దేవునికి లెక్క చెప్పాల్సి ఉంటుంది. మీరు ఆ డబ్బులు అంగీకరించడం ద్వారా మీరు ఆయన చేస్తున్న వ్యాపారం అనేక అబద్ధ బోధలు చేస్తుంటాడు. ఆయన డబ్బు కొరకు జనాల్ని దారుణంగా ఎమోషనల్ మ్యానిపులేట్ చేస్తుంటాడు. ఈ 10 లక్షలు కూడా ఆయన అనేక చోట్ల ఆయన కూడా కృపా సమాజం బేతు వివేక్ గారి కొడుకుకి ఈ అండర్స్టాండింగ్ ఉంది. మందిరం అంటే బిల్డింగ్స్ కాదు, విశ్వాసులే దేవుని మందిరం అనే ఆ అండర్స్టాండింగ్ ఉంది. కానీ చిట్టిల సతీష్ మందిరానికి పరిశుద్ధత ఆపాదించి అనేక చోట్ల మందిరం అనే పేరుతో అన్ని హైవేల మీద ఆస్తులు కొంటూ అక్కడ ఆ బిల్డింగ్స్ పేరుతో డబ్బులు అడుక్కుంటూ ఉంటారు. ఎప్పుడు కృపా సమాజం వాళ్ళు చెప్పారు, మేము ఎప్పుడు QR కోడ్లు ఇవ్వడము, ఇట్లా ఫండ్ రైజ్ చేయడం అలాంటి ఏం చేయలేదు, మేము ఇట్లా అడుక్కోవాలని చెప్తున్నారు. కానీ చిట్టిల సతీష్ పొద్దున్నేస్తే ఎప్పుడు డబ్బులు అడుక్కోవడమే. ప్రతి ఆదివారం దశమ భాగాల పేరిట దోపిడీ, మందిర నిర్మాణం దోపిడీ, కృతజ్ఞత కానుకలంటూ దోపిడీ, టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయమంటూ దోపిడీ. ఆయన దోపిడీకి అంతే లేదు. ఇప్పుడు మీరు ఆ 10 లక్షలు తీసుకోవడం ద్వారా మీరు ఆయన చేసిన ఆ దోపిడీని ఆమోదిస్తున్నట్టు, దానికి మీరు దేవునికి ఖచ్చితంగా లెక్క చెప్పాల్సి ఉంటుంది. మీరు దేవునికి ఖచ్చితంగా లెక్క చెప్పాల్సి ఉంటుంది. ఆయన ఏ విధంగా జనాలు ఎమోషనల్ మ్యానిపులేట్ చేస్తూ ప్రతి ఆదివారం మంచానికి పరిమితమై బెడ్ వాళ్ళు కూడా డబ్బులు ఇస్తున్నట్టు చూపిస్తూ, చిట్టిల సతీష్ నేను పబ్లిక్గా ఎందుకు చెప్తున్నా అంటే 10 లక్షలు ఇస్తున్నానని అందరూ ప్రోత్సహించబడాలి అని చెప్తున్నాను అని అంటున్నాడు. మరి నెల నెల దశమ భాగం పేరుతో చేస్తున్న దోపిడీలు చాలా ఉన్నాయి కదండి. మరి ఆయన సంపాదించిన దశమ భాగం నుంచి, ఆయన సంపాదించిన డబ్బుల నుంచి ఆ దశమ భాగం మరి ప్రతి నెల పబ్లిక్గా వీళ్ళకి ఇష్టం చెప్పాడు. ఇంతవరకు చెప్పలేదు. ఇవన్నీ నాటకాలండి, ఇవన్నీ నాటకాలు. ఎందుకంటే మందిరాల పేరుతో ఈయన చేయాల్సిన వ్యాపారానికి చాలా ఉంది కాబట్టి దానికి డబ్బులు రావడం కొరకు చూడండి నేనే 10 లక్షలు ఇచ్చాను మందిర నిర్మాణానికి అంటూ అక్కడున్న ఆ కొండగొర్రెని ఎమోషనల్ మ్యానిపులేట్ చేయడం కొరకు చేస్తున్న నాటకం ఇది.
మీరు ఆయన దగ్గర ఆ డబ్బులు తీసుకుంటే, ఆయన ఇచ్చే డబ్బులు తీసుకుంటే మీరు ఖచ్చితంగా ఆయన పాపంలో పాలివారు అవుతారు. దయచేసి, దయచేసి ఆలోచించండి. ఆ డబ్బులు మీరు పబ్లిక్గా తిరస్కరించాలి. మేము అతనితో ఏకీభవించట్లేదు. అతను అనేక అబద్ధ బోధలు చేస్తున్నారు. ఆ బోధలతో ఆయన చేస్తున్న వ్యాపారం మేము ఏకీభవించాలి. కాబట్టి ఆ డబ్బులు తీసుకోవడం ద్వారా మేము దేవుని అవమానించిన వారు అవుతాము, ఆయన బోధన అంగీకరించిన వారు అవుతాము. కాబట్టి మేము దేవుని మహింపరచాలనుకుంటున్నాము అనేసి మీరు పబ్లిక్గా ఒక వీడియో పెట్టి, మీరు వీడియో పెట్టినప్పుడు దేవుడు మహింపరచబడతారండి. మీరు ఈ మనుషులు వీళ్ళకి బాగా డబ్బు ఉంది, పవర్ ఉంది, ఏ ఆలోచించకండి. దేవుడికి మించిన సర్వశక్తిమంతులు లేరు ప్రపంచంలో. కాబట్టి మీరు దేవునికి భయపడండి. పబ్లిక్ ఒక వీడియో పెట్టేసి ఆ డబ్బులు మేము తిరస్కరిస్తామని చెప్పండి. దాన్ని బట్టి దేవుడు మహిమపరచబడతారు. లేదు, మేము అంగీకరిస్తాము, మేము ఆయన బోధలు అంగీకరిస్తాము, మీరు తీసుకున్నారా, రేపు మీ దేవుడు వెక్కిరింపబడ్డు. కాబట్టి మీరు దేవునికే లెక్క చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి జస్ట్ ప్రభునందు ప్రేమతో మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. అలాంటి క్రూరమైన తోడల దగ్గర నుంచి మీరు ఆ డబ్బులు పబ్లిక్ అంగీకరించడం ద్వారా ఆ తోడలతో మీరు అంగీకరించినట్టు వస్తుంది, దేవుని అవమానించినట్టు అవుతుంది. మరి దేవుని అవమానించినప్పుడు దేవుడు ఎంత మాత్రం సహించు. కాబట్టి ఆలోచించండి, వాక్య పిలువ ఆలోచించండి. ప్రభు మీకు సహాయం చేయాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రభు కృప మీకు తోడును గాక.